ప్రతి ఆసుపత్రిలో ఒక రూమ్ ఉంటుంది, ఎవరు వెళ్ళాలనుకోని రూమ్. ఎందుకంటే అక్కడ తిరిగి వచ్చేవారు చాలా తక్కువ. ఇది అర్ధరాత్రి డ్యూటీలో ఉన్న డాక్టర్ అరవింద్ గారి నిజం. ఆ రోజు హాస్పిటల్లో చాలా నిశ్శబ్దం. వెంటిలేటర్ శబ్దం, ఈసీజీ బీప్, అంతే. అచానక్ స్ట్రెచ్చర్ మీద ఒక పేషెంట్ను తక్షణమే ఐసీయూకి తీసుకొచ్చారు. స్టాఫ్: “సార్, గుండె బాగా స్లోగా కొడుతుంది. వెంటనే ట్రీట్మెంట్ కావాలి.” డాక్టర్ అరవింద్ వెంటనే ఆక్సిజన్, ఇంజెక్షన్, CPR మొదలుపెట్టారు. కాసేపటికి పేషెంట్ కళ్ళు తెరిచాడు. అతను మెల్లగా అడిగాడు: “డాక్టర్, నేను బతుకుతానా?” డాక్టర్ నవ్వుతూ: “మీరు బాగుపడతారు. పేషెంట్ స్టేబుల్ అవుతారు.” ఆయన పక్కన కూర్చొని రాత్రంతా పేషెంట్ని చూసుకుంటూ ఉన్నాడు. ఉదయం షిఫ్ట్ వచ్చేసరికి doctor Arvind night data report ఇవ్వడానికి వెళ్ళాడు. అప్పుడు వార్డ్ బాయ్ రికార్డులు చూసి నిశ్శబ్దంగా నిలిచిపోయాడు. వార్డ్ బాయ్: “సార్, మీరు ఏ పేషెంట్కి ట్రీట్మెంట్ ఇచ్చారు?” డాక్టర్: “నిన్న రాత్రి వచ్చిన senior gentleman, bed number 12.” Ward boy ముఖం తెల్లబడింది. స్టాఫ్ నర్స్: “సార్, బెడ్ 12లోని పేషెంట్ 3 రోజుల క్రితమే చనిపోయాడు.” డాక్టర్ నవ్వేశాడు మొదట. “ఎలాగ సాధ్యం? ఆయన నాతో మాట్లాడాడు. ఆయన గుండె బీట్ కూడా చూశా.” కానీ నర్సు రికార్డు బుక్ చూపించింది. పేషెంట్ పేరు, photo, date of death 3 days ago. Doctor నమ్మకంగా CCTV రూమ్కి వెళ్ళాడు. డాక్టర్: “ఈ మానిటర్లో చూపించండి.” నిన్న రాత్రి 12 నుంచి ఉదయం వరకు వీడియో ప్లే అయ్యింది. మనిషి ఊహించని దృశ్యం. డాక్టర్ బెడ్ పక్కన కూర్చొని మాట్లాడుతున్నాడు. ఇంజెక్షన్ ఇస్తున్నాడు. కానీ బెడ్ మీద ఎవరూ లేరు. అది పూర్తిగా ఖాళీ. డాక్టర్ అరవింద్ ముఖం నిశ్చలమైంది. ఆయన నిన్న రాత్రి వినిపించిన మాట గుర్తొచ్చింది: “డాక్టర్, నేను బతుకుతానా?” బెడ్రూమ్ 12లో ఇంకా ఎవరో అడుగుల శబ్దం వినిపిస్తుందని ఈ రోజుకి కూడా నైట్ షిఫ్ట్లో పనిచేసేవారు అంటారు. ఎవరు మాట్లాడలేని పేషెంట్ 3 రోజుల క్రితమే డిశ్చార్జ్గా అయ్యాడు ఈ ప్రపంచం నుంచి.